అండి జిల్లేడు మొక్క చూడండి, పువ్వులు వచ్చే జిల్లేడు. జిల్లేడు అంటే చాలామందికి తెలుసును. మందార, ఇవి నందివర్ధన పువ్వులు అంటారండి. ఇవి నందివర్ధన మొగ్గలు వచ్చాయని నేను ములక్కాడలు చూపించాలా. చిన్న చెట్టు చూడండి, ములక్కాడలు చూసారా? ములక్కాడలు నేను చూపిస్తా ఉండండి, అందుకుంటా చెయ్యితో. ఇదిగోండి ములక్కాడలు చూసారా? అందుకుంటున్నాను చెయ్యిగోండి, చూపించానా చెయ్య? ఇదిగోండి ములక్కాడలు కిందకు ఉన్నాయండి. మాకు తెలిసిన వాళ్ళు ఇంటికాడికి వచ్చాను. ఇదైతే మరీ కిందకు ఉందండి ములక్కాడ. ఇదిగోండి ఇది మరీ ములక్కాడ ఉందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కొన్ని ఉన్నాయి చూసారా? చిన్న చెట్టు అండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇదే, ఇది నుంచి ఈ రెండు కొమ్మలు ఇదిగోండి ఇవే. ఇంతే, ఇంతేకి ఇన్ని కాయలు వచ్చేసాయి చూడండి, ఎలాగొచ్చాయి. ఇక్కడ ఒక రెండు కాయలు వచ్చాయండి ములక్కాడలు. ఓకేనండి, చూడండి మొక్కలు. ఇదిగోండి ఇది కూడా మందార చెట్టు మొగ్గలు వస్తుంది. పువ్వుల మొక్కలు చుట్టూ పువ్వుల మొక్కలేనండి. వాళ్ళ గోడ దగ్గర మా పక్కలైనండి వచ్చాను తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గరికి. చూసారా ఈ పువ్వుల మొక్క ఎంత బాగుంది చూసారా? పువ్వుల చెట్టు చూసారా? దగ్గర నుంచి చూపిస్తాను. బాగున్నాయి కదండి, బాగున్నాయి అని తీసానండి. మీకు నచ్చితే ఇలాంటి బోల్డ్ ఉన్నాయండి మా ఇంటి దగ్గర, పెడతానండి. మా పక్క లైన్ అండి ఇది, పక్క లైను. సీతగారు రండి, ఇదిగోండి సీతగారి దగ్గరికి వచ్చాను. సీతగారి దగ్గరికి వచ్చాను. సీతగారి ఇంటికి వచ్చామండి. ఇప్పుడు పార్టీ ఆఫీస్కి వెళ్తున్నాము. సీతగారు మొక్కలు ఇవి, సీతగారి మొక్కలండి. సీతగారి మొక్కలు ఇవన్నీ. ములగ చెట్లు చూడండి, ములక్కాయలు చూడండి. సీతగారు ములక్కాయలు వచ్చాయండి. సీతగారు ములక్కాడలు
ఓయ్ అవును, చిన్న పించులు వస్తాయి, పెద్ద వస్తే అప్పుడు ఇస్తాను నేను.
నాకు ఇవ్వక్కర్లేదండి, ములక్కాడలు వచ్చాయని చెప్తున్నాను.
అవును, వచ్చాయి చిన్న చెట్టు.
అప్పుడు వరకు ఉంచుతారేటండి?
ఎందుకు ఎందుకు 2 రోజులు, ఓ 2 రోజులు ఇదైతే లక్ష్మణం పప్పుచారులోకైనా బాగుంటుంది.
ఉంచరా? ఉంచుతారా? అది ఏంటి మలకాపురం వెళ్ళిపోవాలి కానండి.
ఆ,
మా పెద్దమ్మ కూతురు ఉంది అక్కడ.
ఆ,
ఇలాగ ఇలా మీలాగే ఇలాగ అందుకుంటే కాయలు అందుతాయండి. అంత టేస్ట్ అంటే ఇంతంత లేదు, అంత టేస్ట్.
ఆహా,
కానీ వాళ్ళకి మొక్క లేదు, పక్క వాళ్ళకి మొక్క ఉంది. ఒకసారి వెళ్తే నాకు ఒక ఇన్ని కాయలు ఇచ్చారు అప్పుడు.
ఆ, ఆహాహా.
రండి వెళ్దామా?
బాగుంటుంది. పదండి, ఉండండి, కుంతి గారు ఫోన్ చేసి.
ఎన్ని గంటలకి? కుంతి గారికి ఫోన్ చేసండి. ఓకేనండి, బాయ్ అండి.